ఆడ లాస్ట్ లో ఉన్న వాళ్ళకి వినిపిస్తుందా నేను మాట్లాడేది? వినిపిస్తుందా? వేదిక మీద ఉన్న పెద్దలకి, విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క బీసీ మీటింగ్ వచ్చినప్పుడు నేను ఏం మాట్లాడాలని ఆలోచించినప్పుడు చూసుకుంటే, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏం చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు బీసీల కోసం ఏం చేశాడు అని ఆలోచించుకున్న పరిస్థితి. ఈరోజు మీరు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో వేల కోట్లు ఉచిత సబ్సిడీల కింద మనకి ఎంతో వచ్చినాయి. అవి బండ్లు కావచ్చు, కొంతమందికి బండ్లు, కొంతమంది బైక్లు, కొంతమందికి ఆటోలు, ఎన్నో రకంగా ఆదుకున్నారు. ఈరోజు మీరు చూసుకుంటే దాదాపు 30% ఈరోజు ఫ్రీ మనకి పథకాలు వచ్చేవి. ఈరోజు 34 పథకాలు ఈరోజు పొట్టున పెట్టుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎన్నో పథకాలు ఈరోజు మనం చూసుకుంటే విదేశీ విద్య కింద మన ఇంట్లో పిల్లలు పై చదువులు చదువుకోవడానికి ఇతర దేశాలకు పోయేటప్పుడు ఉచితంగా వాళ్ళని చదివించి, లేకపోతే గవర్నమెంట్ తరఫున వాళ్ళకి సాయం చేసే పరిస్థితి ఉండింది. ఈరోజు మీరు చూసుకుంటే అది కూడా కట్ చేసినాడు. మరి అదే విధంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్ అని ఈరోజు మనం చూస్తున్నాము. చుట్టుపక్కల పెద్ద పెద్ద స్కూళ్ళు, కార్పొరేట్ స్కూళ్ళు ఈరోజు మన ఊర్లోకి వస్తున్నాయి. అలాంటి స్కూళ్ళల్లో కూడా మన పిల్లలు ఎక్కడ తగ్గకుండా వాళ్ళని కూడా ఆ పెద్ద పెద్ద స్కూల్లో చదివించడానికి ఒక అవకాశం ఉండేది, గవర్నమెంట్ వాళ్ళకి సహాయపడేది. ఈరోజు ఆ ఒక్క స్కీమ్ కూడా తీసేయడం జరిగింది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారు? ఈ రెండు పథకాలు తీసుకెళ్లి క్యాన్సిల్ చేసినాడు. అంటే మన పిల్లలకి చదువు లేదు, ఉద్యోగాలు తీసుకొని వచ్చే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. ఈరోజు ఏం చేయాలంటే జగనన్న వైపు చూడాలంటాడు. జగనన్న వైపు చూస్తే ఏమో 200 500 డబ్బులు ఇస్తాడు. ఆ డబ్బుల మీద మనం అందరూ, మన పిల్లలందరూ, మన పిల్లలు ఆధారపడి వాళ్ళ భవిష్యత్తు కూడా 500 మీదే ఆధారపడేటట్టు ప్రభుత్వం చేస్తుంది. అంటే రేపొద్దున ఈ ప్రభుత్వం దివాలా తీస్తే మన పిల్లలు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితిలో మనం పెడుతున్నారని దయచేసి ప్రతి ఒక్కరు గుర్తించాల. మరి అదే విధంగా గురుకుల పాఠశాల అని మన బీసీ సోదరుల కోసము ఎన్నో స్కూళ్ళు ఈ రోజు మన పట్టణాలలో ఓపెన్ చేస్తారు. నాకు తెలిసి ప్రతి ఊర్లో కూడా ఈ రోజు ఒక గురుకుల పాఠశాల స్కూల్ ఉంది. కానీ ఈ రోజు ఆ గురుకుల పాఠశాల స్కూల్ చూసుకుంటే ఈ రోజు బూజుపడి భ్రష్టు పట్టిపోయిన పరిస్థితిలో ఈ రోజు నడిపిస్తున్నారు. మరి అదే విధంగా 70 మంది, దాదాపు 70 నుంచి 74 మందిని కిరాతకంగా చంపి పొట్టన పెట్టుకున్న ప్రభుత్వం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇది మీరు గుర్తించాలా? ఎంతో మంది బీసీ సోదరుల మీద అన్యాయంగా అక్రమంగా కేసులు పెడుతున్నారు. మరి అదే విధంగా మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా మన యువతని ప్రోత్సహించినాడు. ఈరోజు మనం చూసుకుంటే ఉద్యోగాలు పక్క రాష్ట్రాలతో పోటీ పడి మరి మనకి ఇండస్ట్రీలు తీసుకొని వచ్చే పరిస్థితి. కానీ ఈ రోజు మనం ఉన్న పరిస్థితి ఏంటి? పక్క రాష్ట్రాలకి పోయి మన రాజధాని ఏంటంటే చెప్పుకోలేని పరిస్థితిలో ఈ రోజు మనం ఉన్నాం. మీ ఎవరికైనా తెలుసా మన రాజధాని ఏమంటే? ఎవరైనా చెప్పగలుగుతారా నాకు? నిజంగా నాకే, నేను బహుశా దేశంలో ఉన్న ప్రతి ఒక్క రాజధాని చెప్పగలుగుతానేమో కానీ నా సొంత రాష్ట్ర రాజధాని నేను చెప్పుకోలేని పరిస్థితిలో ఈరోజు మనం ఉన్నాం. మీరు గుర్తించాలా? మళ్ళీ రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మన బీసీ సోదరుల కోసము సపరేట్ గా ఒక చట్టమే తీసుకొని వస్తామన్నారు. ఇలాంటి అన్యాయాలకి అక్రమంగా కేసులు పెట్టినప్పుడు, లేకపోతే మన మీద ఎవరైనా కేవలం ఒక చిన్న చూపు చూసి మన మీద దాడి చేయడానికి వచ్చినా ఈ రోజు ఆ చట్టం మనల్ని అందరినీ కాపాడుతారనే విషయం కూడా మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. నేను గర్వంగా ఒక మాట చెప్పగలుగుతాను. ఈరోజు నా తల్లి, నా తండ్రి భూమా నాగిరెడ్డి గారిని, శోభా నాగిరెడ్డి గారిని చూస్తూ పెరిగినప్పుడు మేము ఏ రోజు బీసీలకు ఒకలాగా, ఎస్సీలకు ఒకలాగా, రెడ్లకు ఒకలాగా, ఇంకో కులానికి ఒకలాగా ఎప్పుడూ పనిచేయలేదు. ప్రతి ఒక్క కులం కూడా మా సొంతనే పనిచేసుకున్నాము. ఈరోజు నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా. ఈరోజు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాం. ఈ 4 సంవత్సరాలు అన్యాయంగా కేసులు పెట్టినారు, ప్రశ్నిస్తే ఈరోజు కేసులు పెట్టినారు. ఈరోజు అన్యాయంగా బస్ షెల్టర్ చూసుకుంటే మీరు నాన్న కట్టించి ఈరోజు పేదోళ్ళు ఎవరైనా బస్సు కోసం వెయిట్ చేసేటప్పుడు నీడను నిల్చోడానికి కట్టించిన బస్ షెల్టర్ అది. అన్యాయంగా అవసరంగా పడగొడుతుంటే దాని మీద ప్రశ్నించినందుకు ఒక కేసు. అది మన మీద పెడితే కాదు, నా వెంట తిరిగే యువకుల మీద కూడా ఎన్నో రకాలుగా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టినారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, ఇది ఒక ఉదాహరణ అంతే. అదే విధంగా ఎన్నో రకాలుగా కేసులు. ఈరోజు బీసీలకి ఎంత న్యాయం చేస్తారో లేదో తెలియదు కానీ, ఇతర కులాలకి ఎంత న్యాయం చేస్తారో లేదో తెలియదు కానీ, కేసులు మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క కులంలో కనీసం 10 మంది మీద కేసు పెట్టే పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం సాధించింది. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఇవన్నీ ఎదుర్కొన్నాం, కష్టాలు పడినాం, దెబ్బలు తిన్నాం, కానీ ఏ రోజు వెన్ను చూపిలేదు, పోరాడుతూనే ఉన్నాం. ఈ అన్ని కష్టాలకి జవాబు చెప్పే రోజు మనకి ఇంకొక 60 రోజుల్లోనే మనకి ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి వచ్చే ఎన్నికల్లో భారీ మెజారిటీతో, ఇంకా ఎట్లాంటి మెజారిటీ అంటే ఇంకా ఎట్లాగో చాలా మంది ఊరు వదిలేస్తారు రేపు పొద్దున్న మన ప్రభుత్వంలోకి రాకపోతే. కాదు, వాళ్ళకి రాత్రి కూడా ఈ రోజు మనం అందరము భూమా అఖిలప్రియ గారికి తెప్పియాలంటే ఈ రోజు నుంచే మనం అన్ని పక్కన పెట్టి హర్నిశలు కష్టపడి ఈ రోజు ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ రోజు మనం చేయబోయే మంచి ఏంటి? ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మనకి కొన్ని స్కీమ్స్ అనౌన్స్ చేస్తున్నాడు, మేనిఫెస్టో అనౌన్స్ చేస్తున్నాడు. ఏమని దాంట్లో మహిళలకి మనము చాలా పెద్ద పీఠం వేసినాము. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా మన అందరి మీద బాధ్యత ఉంది. ప్రతి ఒక్క మేనిఫెస్టో, ప్రతి ఒక్క బాండ్, మీరు అందరూ బాండ్లు వచ్చినాయి కదా, బాండ్లు వచ్చినాయి కదా. మేము ఇల్లు తిరిగి పాంప్లెట్ లో ఉన్న ప్రతి విషయం తిరిగి వాళ్ళకి అర్థమయ్యేలాగా మీరు చెప్పాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉందని కూడా మీరు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. చివరిగా ఒక మాట, ఈరోజు శోభా నాగిరెడ్డి, భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత నేను అక్క పెద్దగా అంతకుముందు బహుశా అక్క అప్పటికి ఎమ్మెల్యే కూడా ఉండొచ్చేమో కానీ మాకు రాజకీయాల మీద ఎక్కువ అవగాహన కూడా లేదు. కానీ 4 సంవత్సరాల్లో మాకు జీవితము ఈ రాజకీయాలు మొత్తం ఎట్లుంటాయో మొత్తం నేర్పించింది. నెక్స్ట్ వచ్చే 5 సంవత్సరాల్లో గెలిచిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయాలు ఎట్లుంటాయో నాకు వదిలేసేయండి. మళ్ళీ భూమా కార్యకర్త అంటే కాలర్ ఎగరేసుకొని తిరిగే విధంగా పైన పెడతానని కూడా నేను మీ అందరికీ. నా తల్లి తండ్రి చనిపోయిన తర్వాత ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాం. ఆ సమస్య వెనుకలో ఉన్న ప్రతి కార్యకర్త నా కుటుంబ సభ్యుడు. ఈరోజు ఆ కుటుంబ సభ్యుడిని హక్యం చేర్చుకొని ఈరోజు రేపొద్దున ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు న్యాయం చేయడానికి ఎంతో దూరమైన వెళ్ళి పోరాడతానని చెప్పి మళ్ళీ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.